అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయంలోకి కొత్త కారు వచ్చిన సందర్భంగా ఈరోజు అన్నదానానికి వెళ్తూ ఉన్నామన్నమాట అండి. అంటే సాయిబాబా గుడికి వెళ్ళి అన్నదానానికి చందా కట్టేసి వస్తాను అనమాట. మా వారేమో ఈరోజు శ్రీశైలం వెళ్తున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి శ్రీశైలంలో చండీ యాగం, అలానే స్వామివారి స్పర్శ దర్శనం అన్నీ కూడా ఏర్పాటు చేశారట. ఇక ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్తూ ఉన్నారనమాట అండి. శ్రీశైలం వెళ్ళాలనేది నాకు కూడా కోరికండి. ఎప్పుడో రెండు వేల ఆరులో వెళ్ళాను, కానీ అప్పుడు స్పర్శ దర్శనం కాలేదు. మరి స్వామి ఎప్పుడు కరుణిస్తే అప్పుడు వెళ్తామండి. గుడికి వెళ్ళటానికి నేను ఈ కొత్త చీర కట్టుకున్నానండి. ఇది మంగళగిరి కాటన్ అండి. కలర్స్ కూడా బ్రైట్గా ఉన్నాయి కదా, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మంగళగిరి కాటన్ బాగా మన్నిక బాగుంటుందండి. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. కాస్ట్ కూడా చాలా తక్కువండి, ఆరు వందల చిల్లర అంతే. విత్ బ్లౌజ్ ఉంటుంది వీటన్నిటికీ, మీకు తెలుసు కదా. బ్లౌజ్ అయితే నేను కుట్టించుకోలేదు, ఇది సఖీలో తీసుకున్నానండి. సరే బాగుందండి, నచ్చిందా? నా దగ్గర ఉన్న మ్యాచింగ్ బ్లౌజ్తోనే పేరప్ చేసేసాను అనమాట. ఇవి ఎంత ఉతికినా ఇలానే ఉంటాయండి. ఈ చీర కట్టుకుని రెడీ అయ్యాను.
ఈరోజు మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నామండి. ఒక్కోసారి బాగా ఎండలో తిరిగినప్పుడు, ఎక్కువ తిరిగినప్పుడు మన స్కిన్ డల్గా అయిపోతుంది, బ్రైట్నెస్ పోతుంది. అలానే మచ్చలు కూడా కనిపిస్తూ ఉంటాయి మనకి. పిగ్మెంటేషన్ స్టార్ట్ అవుతూ ఉన్నదనుకోండి, ఇలా తిరిగినప్పుడు మరింకొంచెం కనిపించేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి విటమిన్ సి బాగా పనిచేస్తుందండి. అయితే విటమిన్ సి యూస్ చేసినప్పుడు కొందరికి ఇరిటేషన్ రావటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా ఇరిటేషను అటువంటి ఏమీ లేకుండా ఉండాలి, అటువంటిది ఒకటి ట్రై చేయాలి అని అనుకుంటే Doctor Sheth ceramide ten percent vitamin C ampoule serum try చేయొచ్చండి. జీరో ఇరిటేషన్తో తయారు చేయబడింది ఇది. అలానే దీనిలో power of nature and science రెండు కలబోతతో తయారు చేయబడింది కాబట్టి చక్కగా ఎటువంటి స్కిన్కైనా మనం యూజ్ చేయొచ్చు. పైగా ఇందులో ఉపయోగించిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ రెండు కూడాని ఒక unique combination, vitamin C and ceramide. ఈ రెండింటి కాంబినేషన్ వల్ల మన చక్కగా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇందులో ఉపయోగించిన విటమిన్ సి మనకి డల్నెస్ తగ్గించి బ్రైట్నెస్ని పెంచి స్కిన్ ఈవెన్ టోన్గా ఉండటానికి ఉపయోగపడుతుంది అనమాట అండి. ఇక సిరమైడ్స్ ఏమో మన స్కిన్ బ్యారియర్స్ని స్ట్రెంగ్తెన్ చేసి మనకి ఇరిటేషన్ ఎటువంటిది కలిగించకుండా ఉపయోగపడుతుంది సిరమైడ్స్. ఇందులో యూజ్ చేసింది ninety nine percent pure and stable vitamin C అనమాట అండి. ఇగోండి ఇలా ఇలా ఉంటుందన్నమాట. ఇది జస్ట్ మన స్కిన్కి మీకు దగ్గరకు చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఇలా ఫేస్ అంతా అప్లై చేసుకోవటమే అంతే. మన స్కిన్కి ఎటువంటి ఇరిటేషన్ కానీ ఇబ్బంది కానీ ఏమీ లేకుండా ఈవెన్ స్కిన్ టోన్ ఏర్పడటానికి ఇది బాగా పనిచేస్తుంది అనమాట అండి.
అంతే. ఇది లైట్ వెయిట్ ఫార్ములాతో తయారు చేయబడింది కాబట్టి ఈజీగా స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోతుంది. అలానే స్టిక్కీగా కూడా ఉండదు, జిడ్డు కూడా లేదు. ఇదిగోండి స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోయింది చూసారా. స్కిన్ ఇరిటేషన్ లేకుండా సిరమ్ యూస్ చేయాలి నన్ను అనుకుంటే చక్కగా దీన్ని ఆర్డర్ చేసి తెప్పించుకోండి. ఒకవేళ Dr. Sheth Products మీకు కావాలి అని అనుకుంటే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వారి అఫీషియల్ Website నుంచి కానీ Amazon, Flipkart, Nykaa, Purplle నుంచి కానీ ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చు. వాళ్ళ అఫీషియల్ Website నుంచి కనుక మీరు ఆర్డర్ చేసి తెప్పించుకునేటట్లయితే నేను ఇచ్చిన coupon code Ammam twenty twenty five కనుక యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా లభిస్తుందండి. డిస్క్రిప్షన్లో వివరాలన్నీ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈవేళ సాయిబాబాకి అన్నదానాన్ని కట్టడానికి వెళ్తున్నాను అనమాట అండి. బాబా గుళ్ళో కారు కొనుక్కున్నాం కదా, అందుకుగాను ఓ పది మందికి అన్నదానం చేద్దాము అని అనుకున్నాము. నేను ఎప్పుడు ఏది అనుకున్నా సరే సాయిబాబా గుళ్ళో డబ్బులు కట్టేస్తాను అనమాట అండి. అక్కడ అయ్యగారు ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తారు. లక్షవారం అయితే విశేషంగా చేస్తారు. నీడీ పీపుల్కే అక్కడ అన్నదానం జరుగుద్ది అనమాట అండి. అందుకనే అక్కడే కడుతూ ఉంటాను. ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నామండి. కృష్ణయ్య వెళ్ళొస్తాను నాయనా. ఈ పువ్వులు చూడండి, ఏదో చుక్కల్లాగా మెరుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఇవన్నీ కూడా కోసి మాల కట్టి వెయ్యాలండి స్వామికి. సాయిబాబా తండ్రి సాయిబాబా. కారు కొంచెం ఎక్కించటం దించడం కష్టం అవుతుందేమో అనుకున్నాం అనమాట అండి, కానీ బాగానే ఉన్నది. ఒకవేళ ఇలా ఎక్కకపోతే టర్నింగ్ తిప్పుకుని, అంటే అటు టర్నింగ్ తిప్పుకుని మన డాబా వెంపు అప్పుడు ఎక్కించాల్సి వస్తుందని అనుకున్నాం. కానీ పర్లేదండి, బాగానే ఎక్కేస్తుంది. చూసారా, ఇదిగోండి, ఇబ్బంది పడకుండా ఏమి బాగానే దిగిపోయింది, ఎక్కుతోంది. అది హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి, సాయిబాబా గుడికి వచ్చాము. గుడిలోకి వెళ్ళొద్దాము. ఇక్కడే ఎదురుగుండానే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందన్నమాట అండి. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండానే సాయిబాబా టెంపుల్ ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇక్కడే అలవాటు నాకు. సాయిరామ ప్రభు సాయి తండ్రి, కారు కొనుక్కున్నాను చూడండి ఆయన. పాదాలు అయ్యా ఇదిగోండి ఇక్కడ రాశానండి, పదిహేను వందల రూపాయలు అన్నదానం చెయ్యండి. ఇదే ఇదే ఈ కాగితమా మాది? వెళ్ళొస్తామండి. బాగుందండి కారు, బాగుందండి.
బాగుందండి, బాగుంది. అంటే మేము ఏమనుకుంటామంటే గుళ్ళో సంభావన ఇచ్చి నిమ్మకాయలు తగ్గించి దండలు కట్టించి అవి చేయమండి. ఎప్పుడు కారు కొనుక్కున్నా మేము ఇక్కడ అన్న సమారాధనకే కడతాం.
కారు కారు పూజ దానికన్నా అండి
అదే అదే అది మన అది మన నమ్మకం మంది, అంతకని ఏం కాదు.
అంతే అండి.
అది
పుష్పం ఒకటి ఇవ్వండి. సరే సాయి, వెళ్ళొస్తాను తండ్రి.
మీరు కూడా ఇంతకు ఎన్నో విషయాలు అయితే తెలియని అసలు చెప్తున్నారు ఇంతక అది చూస్తానండి.
thank you అండి.
అది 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 కావాలండి, నాకు తెలిసింది మనం చెప్పాలి.
చూస్తారా అండి? అవునండి అవునండి
అదే కొన్ని కొన్ని విషయాలు తెలియవండి, ఎంత పండితులు అయ్యి అయితే అయి ఉండొచ్చు, తెలియవు అన్నమాట.
అవునండి అవునండి.
ఈ
అయ్యో నాకు తెలిసినవి వీడియోల రూపంలో చెప్తూనే ఉంటానండి.
చెప్పండి, ఎన్నో విషయాలు ఉంటాయండి బాబు.
Thanks అండి, సంతోషం.
ఈ దేవాలయం అండి, దేవాలయమైనా
వెళ్ళొస్తాను. భీమవరమే అండి, మనకే తిరగటానికే కారు భీమవరంలోనే.
కాదు, దేవాలయం తీసుకున్నారు షోరూమ్ ఇక్కడ షోరూమ్లో ఇస్తేయండి.
అన్నీ వచ్చేసినాయిగా అండి, మన భీమవరంలో లేని ఏముందండి.
ఏం లేదు.
అయ్యా వెళ్ళొస్తానండి. వచ్చేసాం ఇంటికి. రామకృష్ణ వచ్చినట్లున్నారు. కలువ పువ్వులు ఇక్కడ పెట్టి ఉన్నాయండి, కలువ పువ్వులు ఇచ్చి వెళ్ళారు. రామకృష్ణ నాకు ఎర్రని కలువలు తెచ్చిచ్చాడు. నా చీర రంగు కూడా ఇదే, కలువ పువ్వుల రంగు కూడా ఇదే అండి. ఇలాంటివి అసంకల్పితంగా జరిగినా సరే అలాంటివి కూడా నేను లింక్ చేసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటాను. కొత్త చీర కట్టుకుని గుడికి వెళ్ళొచ్చాను, వచ్చేసరికి అదే రంగులో ఉన్న పువ్వులు వచ్చినాయి. ఇవి నీళ్ళల్లో పెట్టి దాచుకుంటానండి. ఇప్పుడు మధ్యరాత్రిలో చూడాలండి, పది పదకొండు ఆ టైంలో చూడాలి వీటి అందం. భలే అందంగా ఉంటాయండి. అప్పుడు పూజ చేసుకుంటే భలే ఉంటుంది, కానీ అర్ధరాత్రి పూజలు ఏం చేస్తామండి.
నిద్రలేసి చూపించు ఒకసారి పోనీ.
మేలుకుని ఉంటే చూపిస్తాను. తెల్లవారుజామునే కూడా అలానే ఉంటాయి. ఎండ పడే కొద్దీ ఇవి దగ్గరకు అయిపోతాయి అన్నమాట. ఇవి నీళ్ళల్లో వేస్తాను ఉండండి. ఇవి ఇగోండి. అమ్మా తల్లి చూసావా, ఎర్రని పువ్వులు వచ్చినాయి. ఇదిగో బోలెడన్ని పువ్వులు వచ్చినాయి. ముందు ఇక్కడ పెట్టేసి ఫ్రెండ్స్ వెళ్ళిపోయారా?
కారేమో కానీ పార్టీ పార్టీ అని చెప్పేసి తినేస్తున్నారు. పార్టీలేదాపుష్ప అని చెప్పేసి అంటున్నారు. ఇవి ఏంటో పార్టీ పార్టీ అంటే పార్టీలకి వ్యతిరేకం ఇవన్నీ.
నువ్వేమో పార్టీకి వ్యతిరేకం కదా,
ఓకే,
ఇప్పుడు వెళ్ళి అన్నదానానికి కట్టొచ్చాం కదా, అదే పార్టీ.
అది మనం చెప్తే అంటే సరే నువ్వు దేవుడికి కట్టావు, మా మా సంగతి ఏంటి, శాంతి పార్టీలు చేయవా, అదా ఇదా, సేఫ్ డ్రైవ్ చేయాలి కదా అంటున్నారు. సరే, వీళ్ళందరికీ మన తోటలో ఒకరోజు భోజనం పెడదాం చక్కగా.
కూర్చోండి, అలిసిపోయి వచ్చారు.
వెజిటేరియన్ భోజనం అరిటాకులు వేసి కింద న్యాచురల్గా షామియానాలు గీమియానాలు లేకుండా న్యాచురల్గా పెడదాం. మన టేస్ట్కి అనుగుణంగా పెడతాం అంతే, నాన్ వెజిటేరియన్లు అయ్యి కాకుండా. ఓకేనా?
Okay done.
సమ్మర్లోనే ట్రై చేద్దాం. మామిడి కాపు ఉన్నప్పుడు అయితే బాగుంటుంది.
కాపు ఉన్నప్పుడు బాగుంది.
ట్రై చేద్దాం ఈసారి బాగా పంట బాగా వస్తే గాడ్ గ్రేస్.
ఇలా పువ్వులు ఏమన్నా ఉన్నాయనుకోండి, రాత్రంతా నాకు నిద్ర పట్టదు. ఎప్పుడెప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడెప్పుడు లేచి ఈ పువ్వులన్నీ కూడా అలంకరించి పెట్టుకుంటామా స్వామికి అని అలానే అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. ఇంకో గంట ఆగితే విచ్చుకుపోతాయండి. కానీ ఉదయమే దేవుడికి పెట్టి పూజ చేస్తాను. ఇలా పువ్వులు ఏమన్నా ఉన్నాయనుకోండి, నాకు తెల్లవారుజామునే, రోజు తెల్లవారుజామునే మెలకు వచ్చేస్తుంది. ఇట్లాంటి పువ్వులు ఏమన్నా ఉంటే ఇంకా అదే అలనుకుంటుందండి, ఇంకా ముందే లేచిపోతాను అనమాట. ఈ పువ్వులన్నిటితోటి రేపు స్వామిని అమ్మవారిని అన్నీ చక్కగా అలంకరించుకోవచ్చునని ఓ రాత్రంతా కూడా అవే ఊహిస్తూ ఉంటాను అనమాట. ఎంత తాజాగా ఎంత బాగున్నాయో చూడండి. ఇటువంటి పువ్వులతో పూజ చేసే అవకాశం భగవంతుడు నాకు కల్పించాడంటే భగవంతుడు అనుగ్రహం అండి, అంతే అండి. పాపం రామకృష్ణ ఎప్పుడు భీమవరం వచ్చినా, ఏ పని మీద వచ్చినా సరే అండి, ఏ పని మీద వచ్చినా సరే అండి, కంపల్సరీ వచ్చి పువ్వులు ఇచ్చి వెళ్తాడనమాట. ఎవరన్నా పువ్వులు ఆర్డర్ పెట్టిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా భీమవరం చుట్టుపక్కల అయితే, కంపల్సరీ నాకు కూడా ఇచ్చి వెళ్తాడు. నిజానికి నేను లేను, బయటికి వెళ్ళాను, సాయిబాబా గుడికి వెళ్ళాను అనమాట. అక్కడ పెట్టేసి వెళ్ళాడు. రేపు ఉదయం చక్కగా ఈ పువ్వులతో పూజ చేసుకుందామండి.
ఇదిగోండి తొమ్మిదిన్నర కల్లా గప్చిప్ సాంబార్ బుడ్డి. <laughs> గుడ్ నైట్ అండి.
నాకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారంటే చాలా ఇష్టం అనమాట అండి. ఆయన పాటలు ఇష్టం, దానికన్నా కూడా ఆయన యాక్టింగ్ అంటే ఇంకా ఇష్టం అనమాట అండి. మన ఫ్యామిలీలో ఎవరన్నా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి యాక్టింగ్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారా అండి? ఉంటే కనుక తప్పకుండా చెప్పండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.